హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే మేము ఇప్పుడు టైం వచ్చేసి నైట్ పూట 9:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా తోడుకోళ్ళు, అలానే వదిన ఆడబిడ్డలు, మా బావ, అలానే మా పిల్లలు, మా తమ్ముడు, నేను, సుహాసిని అందరం కలిసి అయితే షాపింగ్ చేయబోతున్నాం. ఇంకా మీ అందరికీ చెప్పిందే కదండి, 15 తారీఖున మా పిల్లలది అన్నప్రాసన ఉందని చెప్పేసి, అందుకని చెప్పేసి పిల్లలకి కావాల్సిన బట్టలు, అలానే బుడిగాడికి మా బుడ్డ కూతురు ఉంది కదా, మా తమ్ముడు కూతురికి ఇంకా చిన్న వస్తువు తీసుకోవాలని చెప్పేసి నేను కూడా ఒక పెదనాన్నగా చిన్న జ్ఞాపకంగా గుర్తుగా ఉండేదని చెప్పేసి తీసుకుందామని ఇంక వినకుండా అయితే వచ్చేసామాట. ఇంకా టైం కానీ టైంలో వచ్చామాట. ఎందుకంటే ఈరోజు శనివారం ఉదయం లేచి అన్ని పనులు చేసుకొని ఈరోజు పేమెంట్ రోజు కదా, ఇది కొంచెం పేమెంట్ రావడం ఆలస్యం అయ్యేసరికి ఇప్పుడే అందిని అందరికీ ఇచ్చేసి, మా తమ్ముడు వాళ్ళకి మా బావ వాళ్ళకి అందరికి ఇచ్చేసి ఇంకా ఎవరు వాళ్ళు షాపింగ్ చేయడానికి అయితే వచ్చేసారు. ముందు మా తమ్ముడు వాళ్ళు వచ్చేసారు. మా తమ్ముడు వాళ్ళకి పేమెంట్ ఇవ్వగానే మా తమ్ముడు వచ్చేసి ఇంకా వాళ్ళకి కావాల్సిన బుడ్డమ్మాయికి కావాల్సిన బట్టలు ఏం తీసుకున్నారు. తర్వాత మేము వచ్చాము. మా తర్వాత ఇంకా మా చెల్లెలు వాళ్ళందరూ వచ్చారన్నమాట. ఇంకొకరి తర్వాత ఒకరు అందరూ ఇష్టం వచ్చిన కాడ తీసుకున్నారు. ఇంకా చివరిసారిగా మా తమ్ముడు బుడ్డోడు తీసుకుంటా ఉన్నాడు అనమాట. నేను బుడ్డమ్మాయికి ఏమో వస్తువు తీసుకున్నాను. అది ఇంకా కంటిన్యూ అవుతుంది వ్లాగు, చూస్తానండి.
పిల్లలు మార్చేస్తున్నాం. మా బుడ్డిగాడు, చిన్న బుడ్డిగాడు.
బుడ్డమ్మాయి తీసుకునేరా చంద్ర షాపింగ్ మాల్ తీసుకుంది.
అవి బయట ఉంది. అబ్బాయి ఎంత అసలు గుర్తిస్తారు నాకు.
ఇప్పుడు ఏమైందిలే వాడికి ఇంత మేము
ఫోన్ చేసి
దేనికి ముగ్గురు
తీసుకున్నారు. బొడ్డోడికి
ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి.
వాళ్ళే నాకు ఇచ్చేవాళ్ళే. అదే అదే.
పులిహాన్స్ మనం తీసుకున్నాం కదా ఇప్పుడు, ఆడ తీసుకున్నాం రా మహాత్మా గాంధీ కాంప్లెక్స్లో.
అవి ఎక్కడ తీసుకుంది?
నీ సరిపోతుంది
సర్లే అవి లేవనుకుంటలే, వేరే ఏమైనా చూసుకోండి. ఇంకా
బాగుండేది. ప్యాంట్ ఇటు సైజు ఉంది.
రామరాజు పంచాను వాడికి కోటి దగ్గర తీసుకున్నా టీ షర్ట్.
ఇది ఎడదాకున్నట్టయితే సరిపోయేది.
ప్యాంట్లు ఇంతగా ఉంటాయిలేను.
ప్యాంట్స్ అంతే వాతాయమ్మా.
కత్త తీసి కట్ చేసుకోవడమే
ఎక్కడి?
ఈ పిల్ల సరిపోతుంది. అది
అంతే మొత్తం నీకు పెద్ద గిఫ్ట్ తీసుకున్నాలే, చిన్న గిఫ్ట్ కాదులే.
ఆమంది సెలబ్రేషన్ అంతా.
సరేనా? అన్నం పెడత పెద్ద నాకు.
ఇంకా బుట్టమ్మకి తీసుకున్న వస్తువు ఏందో చూపియాలి కదా మీకు కూడా, చూస్తానండి. ఆ లోపల ఇంటికి వెళ్ళిపోదాం సరేనా. తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమారి ఢిల్లీ బజార్ షాపింగ్ ఇవన్నీ ఉండే కంటిన్యూగా చూస్తా ఉన్నాండి, ఓకేనా.
మొండే కానీ
బ్లాగ్ చేస్తున్నాను, మా తమ్ముడు పెడుతున్నాను. చాలా అంటే బొట్టడు అండి. షాపింగ్ ఇంకా చేస్తా ఉన్నారు, అరగంట పైన అవుతా ఉంది. రండి రండి రండి. ఎక్కడా?
వద్దా?
నాకొద్దు.
సరేనండి, ఇంకా ఇవి వచ్చేసి ఢిల్లీ బజార్లో అనమాట. మావు కూర్చో.
టైం 11 అవుతుంది కానీ నువ్వు చేసిన షాపింగ్ రేపు ఉదయం చూసుకోవచ్చు.
సరేనండి, ఇంకా మా ఊరు వెళ్ళిన తర్వాత పిల్లలకైతే వేస్తాను కదా, అప్పుడు చూపిస్తాను. చూద్దాం మరి. వచ్చేసి మొత్తం షాపింగ్ అనమాట. నిద్ర తెగ వస్తుంది.
హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 7:30 మొదలవుతూ ఉంది. ఇంకా అందరికీ ఈరోజు సండే కదా, ఇంకా శనివారం పేమెంట్ చూసుకొని రాత్రి షాపింగ్ అయితే చేసేసాము. మా పెద్దచెల్లెళ్ళు అలానే మా తమ్ముడు వాళ్ళు మేము అందరం కలిసి షాపింగ్ చేసేసాము. ఇంకా ఇప్పుడు మా తమ్ముడు వాళ్ళు కూడా అంటే మహేంద్ర బాబు కూడా షాపింగ్ చేయాలంట. అంటే బుడ్డమ్మాయికి తీసుకోవాలి కదా, వాళ్ళు కూడా బట్టలు తీసుకోవాలంట. అందుకని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాము. అందుకని ముందుగా మా దగ్గర చేసే మనుషులకు కూడా మా బాబీ వాళ్ళకి అలానే ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా పేమెంట్ ఇచ్చేస్తే వాళ్ళు కావాల్సిన ఈరోజు సండే కాబట్టి కూరగాయలని సరుకులని నాన్ వెజ్ అని తెచ్చుకొని సండే రోజు విశ్రాంతి తీసుకొని హ్యాపీగా ఉంటారన్నమాట. వాళ్ళు కూడా వాడకాలన్నీ ఇచ్చేసేసాను. ఇచ్చిన తర్వాత ఇంకా బయలుదేరుతున్నాము. వీటన్నిటికంటే ముందు ఈ సెలబ్రేషన్కి ఏం షాపింగ్ తీసుకున్నాము, అసలుకి బుడ్డమ్మాయికి ఏం తీసుకున్నాము, ప్రతిదీ ఏం చూపించలేదు కదా, ఇంకా అందుకని చెప్పేసి రాజీ, ఇంతగా మన రాత్రి తీసుకొచ్చిన షాపింగ్ చేసినవి ఉన్నాయి కదా మొత్తం. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు చూడాలన్నారు కానీ వాళ్ళు కూడా చూపించుకొని త్వరగా రా మరి, బయలుదేరదాం సరేనా?
సరే సరే బాబా. ఇగో దీవెన.
రాత్రి తీసుకొచ్చి నీ చూపించలేదు కదా.
కర్రా
ఈ బుట్టడు తీసుకునేది దీవెనా
బాగుంది.
పంచాను, దానికి అది వచ్చింది ఇలా, అదేంటిది మా జిప్పు లాంటిది.
సుహాస్ జిప్పు ఇట్లా టైట్ చేసుకోవచ్చు, బిరి చేసుకోవచ్చు. ఇలా పెట్టి
ఇంత కూడా ట్రయల్ కూడా వేసాం, బాగానే ఉంది, సరిపోతే లేని చూసుకున్నాం,
ఇట్లా. ఇది వచ్చేసి సుహాస్ కన్నా సుహాస్నికి మ్యాచింగ్ అని ఇదే కలర్ తీసుకున్నాం సుహాస్ని.
ఇది బాగుంది.
పెద్దోడికి ఇలాంటిదే తీసుకున్నాం అనుకున్నాం, కానీ సుహాస్కి పంచకట్టు బదల పెద్ద సైజ్ అయిపోయింది. అందుకే వాళ్ళ అన్న కదా కొంచెం స్పెషల్గా ఉండాలి.
కోట.
కోటు ఉంది, కోటు కదా, కోటు అట్ట ఉండకూడదు. సాహస్ ఇది వచ్చేసి
మా చిన్నమ్మ చూపించావు గోల్డ్.
రాత్రి అత్త చూసింది దీవెన చూడలే. బుడ్డ అమ్మాయికి ఎలా రోజు అమ్మాయిది అన్నం ప్రశ్న కదా, ఆమెకి చిన్న గిఫ్ట్ మా తరపు నుంచి పెద్దమ్మ పెదనాన్నగా రింగ్. బాగుందా?
చేస్తున్నాడా?
ఇంకేముండే?
ఇంకంతే బావా, సుహాస్నికి మేకప్ చేయాలి కదా, అన్నీ చేసుకొచ్చాను. ఇవి కొంచెం మనీ సేవ్ చేయడానికి బాగా ఇచ్చే డబ్బులు.
ఇది కాదు రాజీ, అలా 500 100 బాక్స్ పెద్ద బాక్స్ ఒకటి ఉండిద్ది, అది తీసుకోవాలి ఈసారి.
అమ్మ ఇప్పుడే వద్దు. రంగు బొట్టు సుహాస్నికి మా అమ్మ కుట్టిస్తుంది, మన సబ్స్క్రైబర్స్ పెట్టింది.
దీవెన కూడా ఇయ్య జత ఉంటే.
అమ్మాయికి లూజ్ అయిపోతుంది, తెచ్చుకొని చాలా చేసింది దీవెన.
సర్లే,
ఇది వచ్చేసి శారీ మీదకి నక్లీస్ సుహాసిని, హెయిర్ బ్యాండ్ అన్నీ వేసుకొచ్చాను అన్నమాట. సరేనా, తొందరగా రెడీ అవ్వండి మరి.
కానీ మనం బయలుదేరదాం మరి. ఇంకా మా తమ్ముడు వాళ్ళు అమ్మలు అందరూ వెళ్ళారు కానీ
ఇది నీ కాడ దాచిపెట్టు. వెళ్ళారు, మనం కూడా బయలుదేరాలి.
పోయాడు భోజనం ఏర్పాట్లు ఏమైనా చూసుకోవాలి కానీ.
సరే, ఈ అబ్బాయి కానికేసేనా?
బొడ్డోడికి సాస్ గాడికి సుహాసినికి వెయ్యి, బొడ్డోడు కూడా వెయ్యి తీసుకొచ్చినాయి.
సరే
పొగులైతే బాగుండిద్ది చూసుకోవడానికి.
ఇప్పుడు వేస్తాయి. సాస్ ఇదిగో సుహాస్ ఇంకో జత ఇప్పుడు వేస్తాయి. వేస్తే సరే బాబు.
ఇప్పుడు వెయ్యి పిల్లలకి, సరేనా? త్వరగానే మనం బయలుదేరదాం.